ఫస్ట్ డౌట్ వచ్చింది, ఈ క్యారెక్టర్ నేను ప్లే చేయొచ్చా? నేను ఇక్కడ వచ్చి కూడా నేను అడిగాను శేఖర్ గారి దగ్గర, ఇది చాలా ఛాలెంజింగ్గా ఉంది, you think I play proper Bhanu? But ఇప్పుడు నేను చెప్తాను, నేనే బాగా చేస్తాను. I can't picture anybody else playing Bhanu. Shoot చేసినప్పుడు నాకు ఒక డౌట్ ఉంది, సమ్టైమ్స్ కొంచెం అమ్మాయిలు చాలా లౌడ్గా బిహేవ్ చేస్తే చిరాగ్గా ఉంది, they might think she's behaving very kiddish, ఇది బాడీ లాంగ్వేజ్ ఎందుకు ఇలా ఉంది, because నేను న్యూగా ఏమో ట్రై చేస్తున్నాను కదా, సో అది నాకు ఒక డౌట్ అప్పుడు కూడా ఉంది. బట్ రిలీజ్ అయిన తర్వాత నాకే చూసినప్పుడు నేను పల్లవి లాగా అది చూడట్లేదు, అది అన్ని భాను లాగే ఉంది నాకు. ఆ బాడీ లాంగ్వేజ్ అది ఒక టెంప్లెట్ లాగా, భాను అంటే ఇలా ఉంటుంది అని. సో ఇప్పుడు చాలా సంతోషం, నాకే నేను సర్ప్రైజ్ ఇచ్చాను, ఓ పల్లవి ఇది చేయొచ్చు అని.